Hi to all, welcome back to Sri Venkat, మీ వాణికృష్ణ. ఈ రోజు సరయూ నది రామ్కి పైడి చూపిస్తున్నాను. అయోధ్యలోని సరయూ నది స్వర్గద్వార్ ఘాట్ దగ్గర రామ్కి పైడి ఉంది. సరయూ నది చాలా పవిత్రమైనది. సరయూ నది బ్రహ్మ మానస సరోవరం నుండి పుట్టి ఒక పాయగా చీలి ఉత్తరాఖండ్ నుండి ఉత్తరప్రదేశ్లో ప్రవహిస్తూ బీహార్లో రేవల్గంజ్ వద్ద గంగా నదిలో కలుస్తుంది. శ్రీరాముడు ఈ నదిలో స్నానం చేసి తన అవతారాన్ని చాలించాడని నమ్ముతారు. మనకు కనిపించేదే ఈ నయా ఘాటు రామ్కి పైడి. ఇక్కడ అందరూ నది స్నానం చేస్తారు. అయోధ్యలో సరయూ నది ఒడ్డున ఉన్న రామ్కి పైడి ఘాట్ల మెట్ల వరుస ఇది. భక్తులు స్నానాలు చేసే ప్రదేశం. దీపావళికి దీపోత్సవం జరుపుకునే ప్రదేశం కూడా. ఇక్కడ వేల కొలది దీపాలు వెలిగిస్తారు. అయోధ్యలో రామ్కి పైడి వద్ద లాస్ట్ ఇయర్ దీపోత్సవం జరిగింది. 2.2 మిలియన్ల దీపాలు వెలిగించి గిన్నిస్ బుక్ రికార్డు సాధించారు. ఈ సాయంత్రం రోజు డైలీ 6 గంటల నుంచి 7 గంటల వరకు సరయూ నదికి హారతి ఇస్తారు ఇక్కడ. అయోధ్య సరయూ నది ఒడ్డున ఉన్న పుణ్యక్షేత్రం. ఈ నది గురించి పురాణాల్లో కూడా ఉంది. అయోధ్య వచ్చిన వారు సరయూ నదిలో స్నానం చేసి పూజ చేసిన తర్వాత దైవ దర్శనం చేసుకుంటారు. ఈ నది అయోధ్య చరిత్రలో ఒక భాగం. నదిలో నీళ్లు ఈ ఘాట్లోనికి వచ్చేలా తయారు చేశారు. భక్తులు స్నానం చేసే మెట్ల రూపంలో నిర్మించారు. శ్రీరాముడు మరియు ఇతర దేవతల పండుగలు ఈ వేడుకల సమయంలో నయాఘాటుని యాత్రికులతో నిండిపోతుంది. శ్రీరామనవమి, దీపావళి పండుగల సమయంలో ఈ ఘాటుని అందంగా అలంకరిస్తారు. సరయూ నదిని సర్జు అని కూడా పిలుస్తారు. ఘాగ్రా అని కూడా పిలుస్తారు. జై హర హర మహాదేవ్. నా వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you for all watching. Me Vanikrishna.